ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం మీ ముందుకు.
మద్దిపాడు మండలం గుండ్లపల్లి గ్రామంలో తుఫాను పునరావాస కేంద్రాన్ని సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మరియు రాష్ట్ర ఇరవై సూత్రాల చైర్మన్ లంకా దినకర్ సందర్శించి బాధితులను పరామర్శించారు. ఎమ్మెల్యే విజయ్ కుమార్ పునరావాస కేంద్రంలో ఉన్న రాచవారిపాలెం గ్రామ ప్రజలను పలకరించి మధ్యాహ్నం భోజనం అందించి ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ ఎంఆర్ఓ, మండల పార్టీ అధ్యక్షులు ఉప్పు గుండూరి నాగేశ్వరరావు, క్లస్టర్ ఇన్ఛార్జి దేవబత్తిన ప్రసాద్, తుమ్మల సుధాకర్, మద్దిపాడు మండల మాజీ తెలుగు యువత అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్ పోకూరి శ్రీనివాసరావు, రావి ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ట్వంటీ పాయింట్ ఫోర్ గారు చేశారు. ఇప్పుడు ఎంతమందికి అంటే బ్రేక్ఫాస్ట్ టైం ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ఏం అంత అంటే రోడ్లన్నీ ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
నీళ్ళన్నీ నెట్టేసి వచ్చేసి ఉన్నాయి.
కింద కింద గ్రౌండ్ డౌన్ స్ట్రీమ్ ఇప్పుడు ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఇప్పుడు ఒక చోట ఉంది. దాని తర్వాత మూడు ఉంటాయి సార్. దాని తర్వాత ఏడుగుండ్లపాడులో ఏడుగుండ్ల స్ట్రాంగ్ గ్రీన్ ఒకటి పెట్టాలి. అంటే ఏంటంటే నిన్న ఇంట్లో వన్ థర్టీ ఉన్నాయి, సో వన్ థర్టీ ఉన్నాయి, వన్ థర్టీ ఆల్రెడీ ఫుల్ level
నిన్న మార్నింగ్ సార్ మనకు లక్ష యాభై వేలు లక్ష యాభై రెండు.
రమ్మ పత్తు.